దక్షిణాదిలో భారతీయ జనతా పార్టీ పాగా వేయాలని వ్యూహాలు రచిస్తుంది. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రాల్లో, కేరళ ఈ రాష్ట్రాల్లో బీజేపీ దాదాపుగా ఎక్కువ సీట్లు సాధించాలని ప్రయత్నాలు చేస్తుంది. గతంలో ఒక కర్ణాటక మినహా, కొంచెం తెలంగాణ మినహా దక్షిణాదిలో మోడీ కొట్టలేదు, అంటే లోక్సభ సీట్లు గెలవలేదు బీజేపీ. ఈసారి అట్లా కాకుండా సాధ్యమైనంత ఎక్కువ దాదాపుగా ఉన్న సీట్లన్నీ కుమారస్వామితో కలుపుకొని కర్ణాటకలో, అట్లాగే తెలంగాణలో కూడా దాదాపుగా 10 సీట్లు గెలిచే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు బీజేపీ పెద్దలు. అదేవిధంగా తమిళనాడులో కూడా అన్నాదురై నాయకత్వంలో దాదాపుగా 7-8 సీట్లు గెలవచ్చని ఒక అంచనా వేస్తున్నారు. కేరళలో బోని కొట్టాలని, ఆంధ్రప్రదేశ్లో కూడా అవసరమైతే తెలుగుదేశం సపోర్టుతో 1-2 సీట్లు గెలవాలనేది వారి ఆలోచన విధానం. ఏదైనప్పటికీ ప్రతిపక్షాలన్నీ ఏకమై ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో కొంచెం తగ్గినప్పటికీ ఆ లోటుని దక్షిణాదిలో బీజేపీ పుంజుకోవాలనేది అమిత్ షా వ్యూహం. అదేవిధంగా మోడీ కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కేంద్ర అభివృద్ధి పనులు, కేంద్ర ప్రభుత్వ పథకాలని దక్షిణాది రాష్ట్రాల మీద ఎక్కువగా పెట్టి ఆ పథకాల ప్రభావం వల్ల ఓటర్లను ఆకర్షించాలనేది వారి ఆలోచన విధానం. ఏదైనప్పటికీ వచ్చే ఎన్నికల్లో దక్షిణాదిలో మంచి పట్టు బిగించాలనేది బీజేపీ వ్యూహంగా కనిపెడుతుంది. చూద్దాం రేపు ఎన్నికల్లో ఫలితాలు ఎలా ఉంటాయో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.